మాజీ ఎమ్మెల్యే వివేకానంద గారికి, ఆనంద సాగర్ గారికి, అలాగే నాగి నాగేశ్వర గారికి, మరి తమ్ముడు అశోక్ గారికి, అందరికీ, వెంకటేశ్వర గారికి, రాజు గారికి, ప్రతి ఒక్కరికి, వేదిక అలంకరించిన పెద్ద పెద్దలకి అందరికీ, అంతకంటే ఇంతసేపు మరి సభ ఎదురుగుండా కూర్చొని మరి దీన్ని విజయవంతం చేస్తున్న మీ అందరికీ కూడా ఎస్సీ సోదరులకు, అలాగే ఎంఆర్పి సోదరులకు, అక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున అభినందనలు. ఇదే ఇంత చక్కగా మరి యాక్చువల్గా చాలా ముఖ్యమైన ప్రయాణం ఉంది, వెళ్ళవలసింది ఉంది అని అనుకున్నాను. అయినప్పటికీ కూడా ఈ సమావేశం కోసం దాన్ని వాయిదా వేసుకుని మా మండల అధ్యక్షులు బాల బాలప్రసాద్ గారు తప్పకుండా మీరు రావాలి, అలాగే రాజారావు గారు తప్పకుండా రావాలని అన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ జన సందోహం, మరి ఎస్సీ సోదరులు అత్యధిక సంఖ్యలో హాజరైన ఈ సమావేశంలో చిన్న మరి మీకు నాకు ఒక చిన్న మరి సంబంధం ఉంది. ఎందుకంటే నా మూలాలు మీ మీదనే ఉన్నాయి, ఎస్సీ సోదరుల మీదే నేను పెరిగాను. మా పెద్దమ్మది అయినాపురం, మా అమ్మమ్మది అయినాపురం, గుత్తులు సూరమ్మ గారు. ఆ గుత్తులు సూరమ్మ గారు గుల్ల కొని ఆ గుల్లను ముగ్గు చేసి ఇంటింటికి తిరిగి గురుమతం మా అమ్మమ్మ. రెండు వందల యాభై రూపాయలు చిన్నల్లుడు మా నాన్నగారు, మా అమ్మగారు, మా అమ్మ, మా అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు, నాకు మేనమామలు లేరు. అలాంటి తరుణంలో అతి పేద కుటుంబంలో పుట్టిన మా తండ్రికి మరి మా అమ్మమ్మ ముగ్గమ్మి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చింది. ఆ రెండు వందల యాభై రూపాయలతో భట్నవెల్లిలో పెయ్యలవారిపేటలో ఒక చిన్న కిరాణా కొట్టు పెట్టిన మా తండ్రి మరి మా అక్కని మరి నన్ను కూడా అక్కడే ఆ గ్రామంలో ఉండగానే మా అమ్మగారు ప్రశ్నించటం, ఈ రోజుకి కూడా నన్ను ఆలనా పాలన అన్నీ కూడా చూసి నన్ను ఇంత పెద్దవాడిని చేసింది ఎస్సీ సోదరులే పెయ్యల సూరయ్య. అదే కాకుండా అక్కడి నుంచి మా అక్కయ్య పెద్ద అయ్యే సమయానికి మేము శెట్టిపేట గ్రామం రావడం జరిగింది. ఆ శెట్టిపేట వచ్చినప్పుడు ఆ పెయ్యల సూరయ్య అని అతను కవలాలు పెట్టుకుని ఒక బండిని వేసుకున్నాడు. ఎంత దూరం వెళ్ళినా బండినే, చాలా పెద్ద మనిషి. మరి సూరయ్య నా కొడుకు అల్లరి చేసేస్తున్నాడు, ఏదో ఉద్యోగం వేయించాలరా వీడికంటే, వాళ్ళ అల్లుడు వాళ్ళ అల్లుడు బొంతు తాతారావు ఇవాళ పాలగుమ్మిలో ఉన్నాడు. ఆయన ఎస్పీ దగ్గర డ్రైవర్ గుంటూరులో. నన్ను తీసుకెళ్ళి మరి ఉద్యోగాన్ని తీసుకెళ్తే తాతారావు వచ్చావంటే మా అల్లుడు సార్. అల్లుడు అంటే ఏంటి, మేనల్లుడా? లేదు సార్, మా అమ్మాయిని ఇస్తున్నాను సార్ అని ఆ మహనీయుడు నాకు చెప్పి ఆ రోజున ఎస్పీ ఆర్ఆర్ గిరీష్ కుమార్ దగ్గర ఒక చిన్న అబద్ధం ఆడి నాకు ఉద్యోగం వేయించిన ఆ మహనీయుడు ఈవేళ పాలగుమ్మలో ఉన్నాడు. ఎప్పుడూ కూడా ఈవేళ పట్నవేల్లో కానీ శెట్టిపేటలో కానివ్వండి, మేమందరం కూడా ఒక అన్నదమ్ముల పని, ఒకటే మాట ఒకటే బాట. ఎక్కడా కూడా ఇక్కడ నేను మరి చిన్న కానిస్టేబుల్ ఉద్యోగం, తమ్ముడు ఆనంద్ సాగర్ చెప్పాడు, ఇక్కడ ఒక కానిస్టేబుల్గా నేను పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను. నేను ఎవరో ఎక్కడ ఉద్యోగం చేస్తున్నానో ఎవరికి తెలిసేది కాదు. ఏదో అంచెంచెలుగా భగవంతుడు అమ్మ భట్నవిల్లి అమ్మవారు ఆశీర్వాదంతో ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ పైకి వచ్చి ఈవేళ మీ అందరి మధ్యన ఇంత గొప్పగా నేను మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆ వేదికను పంచిన పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ అధ్యక్షులకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. మిమ్మల్ని అందరినీ మోసం చేయడం కాదు, జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశాడు. ఉద్యోగం చేసుకుంటా చిన్న ఉద్యోగం చేసుకుని నేను బతికేవాడిని, నీకు టికెట్ ఇస్తాను రాను అని చెప్పేసి తీసుకొచ్చి నన్ను మోసం చేశాడు. వచ్చిన తర్వాత నేను ఈ పార్టీని నలుగురితో మొదలుపెట్టి, అప్పుడు బుచ్చిరాజు గారు చాలా బలంగా ఉండేవారు, అవునా చెప్తారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నట్టున్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పుడు, ఎమ్మె ఎమ్మెల్యే కావలేదు, ఆయన కూడా మామూలుగా ఉన్నారు. కానీ నేను పార్టీలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీని నలుగురితో మొదలుపెట్టి ఎంతో బలపరిచి లాస్ట్కి వచ్చేటప్పటికి ఆడు సామాజిక వర్గం చంద్రశేఖర రెడ్డికి టికెట్ కావాలని అడగటం వల్ల నన్ను ఇక్కడ టికెట్ మార్చాడు. ఎంతో కష్టపడి పది మందికి సేవ చేయాలని చెప్పేసి వచ్చిన ఆ రోజున కూడా ఎస్సీ సోదరులు ప్రతి ఒక్కరిని కూడా నా కుటుంబ సభ్యులు, ఎందుకంటే వాళ్ళకి నా మొదట్లోని నాకు వాళ్ళు చూపించిన ఆదరాభిమానాలు దాన్ని గుర్తులో మనసులో పెట్టుకుని ఎప్పుడు కూడా ఎవరిని కూడా చిన్న మాట అంటే కానీ చిన్న కించపరచడం కానీ ఎవరిని ఆకలితో ఏ రోజు కూడా పంపలేదు. ప్రతిసారి కార్యక్రమాల్లో కూడా ఎంతో చేశాను. కానీ నేను అలా మోసానికి గురయ్యి ఆ రోజుని పవన్ కళ్యాణ్ గారు మరి దగ్గర తెచ్చుకుని మొట్టమొదటి చేసి ఇచ్చిన మా మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ రోజున సోదరులందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మి నాకు కూడా రాకపోయినప్పటికీ కూడా ఏదో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, దొంగ ముద్దులు పెట్టి ప్రేమిస్తానని చెప్పి చెప్పిన మాటలు నమ్మి ఆ రోజు వెళ్ళారు. ఈ రోజు వెళ్ళరు. ఖచ్చితంగా ఎస్సీ సోదరులు అందరూ అర్థం చేసుకోవాలి, మనకి విగ్రహాలను జిల్లాలు కాదు కావాల్సింది, మన బిడ్డల భవిష్యత్తు కావాలి, వయ్యి కావాలి. మన మన ఎవరైతే మనకి అంబేద్కర్ గారు ఉన్నారో, ఇవాళ అంబేద్కర్ గారు ఉండబట్టే ఇవాళ నేను స్థానంలో కూర్చొని నేను మాట్లాడగలుగుతున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ చదువుకున్న పిల్లలు చాలా విజ్ఞతగా చదువుకున్న ఎస్సీ సోదరులు చాలా మంది పిల్లలు ఉన్నారు. ఇలా కాలేజీలకి వేయకుండా ఇంటికి ఆ డబ్బులు వేస్తానంటే ఇవాళ చాలా మంది ఇందాక ఎవరో చెప్పారు సోదరులు, ఆ ముప్పై మూడు వేలు చిల్లర కడితే కానీ ఆ సర్టిఫికేట్లు ఏమని అంటున్నారు.
వాడు వాడు ఈడు ఈ సర్టిఫికేట్లు ఇవ్వరు. అలాంటి రెండు మూడు నాకు సందర్భాల్లో నాకు రావటం కూడా జరిగింది. ఆ కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి సర్టిఫికేట్లు ఇవ్వడం కూడా జరిగింది. అలా కాదు, దీన్ని గతంలో ఏ రకంగా అయితే ఉందో అదే రకంగా ఎస్సీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ, మత్స్యకారు సోదరులు కానీ గతంలో ఏ పరిపాలన జరిగిందో అంతకన్నా మెరుగైన పరిపాలన, ఒక మరి మంచి మానవత్వం ఉన్న మరి పవన్ కళ్యాణ్ గారు, ఒక విజ్ఞత గల నాయకులు, మరి నారా చంద్రబాబు నాయుడు అనుభవం, ఆయన అనుభవం, యువత నిండి ఉన్న జనసేన పార్టీ యువత అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఏ స్వార్థం లేదు. ఎందుకంటే రాష్ట్ర పరిపాలన పక్కదోవ పట్టింది, రాష్ట్రం అధోగతి పాలైపోయింది, మొత్తం అప్పుల పాలు చేశాడు. మన